నా యొక్క సాష్టాంగ నమస్కారములు. డివినిటీ, మానవత్వమే ఈశ్వరత్వము అని ప్రబోధిస్తున్నటువంటి మహోన్నతమైనటువంటి పీఠం. దేశ సమగ్రత కోసం, విశ్వమానవ శాంతి కోసం 553 సంవత్సరాల నుంచి, అంటే భారతదేశానికి ఈ పీఠం 1472లో వచ్చిందండి. అప్పటి నుంచి కూడా మత సామరస్యం కోసం ఈ పీఠాధిపతులు, యనమండుగురు పీఠాధిపతులు ఇంతవరకు పీఠాన్ని అధిష్ఠించారు. ఇప్పుడు వేదిక మీద ఉన్నటువంటి పీఠాధిపతులు 9వ పీఠాధిపతి. ఈ 9వ పీఠాధిపతి గారు 1989 నుంచి ఇప్పటి వరకు కూడా అవిశ్రాంతంగా గత 36 సంవత్సరాల నుంచి కూడా రోజుకి 18 గంటలు శ్రమిస్తూ లక్షలాది మంది శిష్యుల్ని ఏకత్రాటి మీద నడిపిస్తూ, రెండు కళ్ళు మానవుడికి ఉన్నాయి. ఈ మానవుడికి రెండు కళ్ళలో ఒక కన్ను ఆధ్యాత్మికత, ఒక కన్ను సామాజిక సేవ అని చెప్పి ప్రతి శిష్యుడు కూడా, ఏ పీఠంలో ఉన్నటువంటి ప్రతి శిష్యుడు కూడా ఇటు ఆధ్యాత్మికత ద్వారా అన్ని మతాల్ని గౌరవిస్తూ మనలో ఉన్నటువంటి ఈశ్వరుణ్ణి మనం గ్రహించాలి అని చెప్పి త్రయీ సాధన అంటే మంత్ర సాధన, జ్ఞాన సాధన, ధ్యాన సాధన నేర్పుతూ ఒక కన్ను, రెండవ కన్ను ఉమర్ అలీషా రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ ద్వారా సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ రెండవ కన్ను. ఈ రెండు కళ్ళు ఎంత ప్రధానమో ఈ రెండు కార్యక్రమాలు ఎంత ప్రధానం అని చెప్పి పీఠాధిపతులు ప్రబోధిస్తూ లక్షలాది మంది శిష్యుల్ని ఏకత్రాటి మీద నడిపిస్తున్నటువంటి మహోన్నతమైనటువంటి పీఠం.
అటువంటి జ్ఞానాన్ని ప్రసాదించేదే శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం. మరి ఈ పీఠంలో మరి ఆ జ్ఞానాన్ని నేర్చుకుని ఈ సభ్యుడు ఏం చేస్తున్నాడు అంటే, తను నేర్చుకున్నటువంటి ఆ జ్ఞానాన్ని ఆ ఉన్న తోటి సమాజంలో, తన చుట్టుపక్కల ఈ సృష్టిలో, అంటే ఈ చుట్టుపక్కల మనకున్న ప్రకృతిలోని మన చుట్టుపక్కల ఉన్నటువంటి మనుషులతోటి ఈ జ్ఞానాన్ని పంచుకుని, అంటే తను నేర్చుకున్నటువంటి విషయాన్ని అనుభవ రూపంలో, అంటే మనం ఏదైతే తెలుసుకున్నటువంటి విషయం ఉందో ఆ తెలుసుకున్న విషయాన్ని తన చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలకు, తన చుట్టుపక్కల ఉన్న పర్యావరణానికి అనుసంధానం చేసుకుని, ఆ విషయాన్ని అనుసంధానం చేసుకోవడం వల్ల ఏం జరుగుతుంది అంటే, మనం ఏదైతే నేర్చుకున్నామో నేర్చుకున్న విషయాలు ఏముంటాయి అంటే, మనం 10 మందికి మంచి చేయాలి, మనలో ఉన్నటువంటి చెడు లక్షణాలు పోగొట్టుకుని మంచి లక్షణాలు పెంపొందించుకోవాలి అనేటువంటి ఏదైతే ఈ భగవద్గీత, ఖురాను, బైబిల్ లాంటి మహా గ్రంథాల్లో ఉన్నటువంటి తత్వ విషయాలు ఏవైతే ఉన్నాయో ఆ విషయాలన్నీ కూడా మాకు ఈ పీఠంలో నేర్పించడం జరుగుతుంది. మరి ఆ నేర్చుకున్న విషయాలన్నీ కూడా మనం సామాజిక కోణంలో మనం చూస్తే అది సమాజ సేవగా తెలియబడుతుంది. అటువంటి సేవ చేయడం అనేటువంటి విషయానికి ఒక పేరు పెట్టాలి కాబట్టే ఉమర్ అలీషా రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ అనే విభాగాన్ని పెట్టడం జరిగింది.
ఈ సేవా కార్యక్రమాల కోసం పెట్టినటువంటి ఉమర్ అలీషా రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్లో మేము 5 ముఖ్యమైన విభాగాల్లో పనిచేయడం జరుగుతుంది. ఒకటి విద్య, వైద్యము, స్త్రీ శిశు సంక్షేమము, పర్యావరణ పరిరక్షణ మరియు దాతృత్వ సేవలు. ఈ 5 విభాగాలు కూడా అతి ముఖ్యమైనటువంటి విభాగాలు. మరి ఈ 5 విభాగాల్లో కూడా ఈ ఉమర్ అలీషా రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు ఉభయ తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశ విదేశాల్లో కూడా మొత్తం జరుగుతున్నాయి.
సందర్భంగా ఈ యొక్క ప్రాంగణంలో ఆధ్యాత్మిక తాత్విక జ్ఞాన మార్గము అనేటువంటి ఒక నేత్రము, సామాజిక సేవా నేత్రము అనేటువంటి రెండవ నేత్రము. ఈ రెండు నేత్రాల చేత మన సమాజాన్ని దర్శించగలిగినట్లయితే మనలో పరిపూర్ణత్వం ఏర్పడుతుంది. అటువంటి పరిపూర్ణత్వాన్ని పొంది తరింప చేసుకోవడానికి ఈ 3 రోజులు మహాసభల్లో ఈ కార్యక్రమాల్లో అనేక తాత్విక విషయాలు, సామాజిక సేవా తత్పరత భావంతో కలిగినటువంటి అనేక అంశాలపై అనేక చర్చలు జరుగుతూ ఉంటాయి. ఈ విధంగా తాత్విక జ్ఞానం ద్వారా మనలో మానసిక వికాసం ఏర్పడుతుంది. ఆ మానసిక వికాసం సామాజిక సేవా తత్పరత భావాన్ని కలిగించి సమాజంలో మానవుడు మానవుడిగా ఏ విధంగా మనుగడ సాగించాలి అనేటువంటి ఒక సామాజిక స్ఫూర్తి, ఆధ్యాత్మిక భావన మనందరిలో ఏర్పడుతుంది. భగవంతుడు ప్రసాదించినటువంటి పవిత్రమైనటువంటి మానవ జన్మను మనం సార్థక్యం చేసుకోవాలి అన్నట్లయితే మన జీవితం యొక్క అర్థాన్ని పరమార్థంగా పరిణామ రూపంలో పొంది తరింప చేసుకోవడానికి మనం ప్రయత్నం చేయగలిగినట్లయితే మనలో ఆ ఉన్నటువంటి ఆ భగవత్ తత్వం మనకు తెలియబడుతుంది. ఆ భగవత్ తత్వం భౌతిక రూపంగా మానవత్వంగా తెలియబడుతుంది. అందుచేత ఈ పీఠం యొక్క తత్వము మానవత్వమే మతము, మానవత్వమే ఈశ్వరత్వము అనే సూఫీ ఆర్ష సిద్ధాంత ప్రాతిపదికపై మోసి సర్వ మత సమ్మతమైనటువంటి ఆధ్యాత్మిక తత్వాన్ని ప్రబోధిస్తూ మనలో ఉన్న జడత్వాన్ని తొలగించుకుని ఈశ్వరత్వం వైపు తాత్విక జ్ఞానము ద్వారా ఏ విధంగా మన జీవన విధానంలో ప్రయాణం సాగించవచ్చు అనే తాత్విక అనుభూతిని కలిగిస్తూ సామాజిక స్ఫూర్తిలో మన వంతు భగవంతుడు మనకు ప్రసాదించినటువంటి అవకాశాన్ని తోటి మానవుడికి సేవ రూపంలో ఏ విధంగా చేసుకోవచ్చు అనేటువంటి విషయాలన్నీ కూడా మనం గ్రహించి తరించేటువంటి అద్భుతమైనటువంటి కాలము 9, 10, 11 ఫిబ్రవరి. కాబట్టి ప్రతి సంవత్సరం ఈ యొక్క మహాసభలు నిర్వహింపబడుతూ ఉన్నాయి. 1928 నుండి ఇప్పటి వరకు నిర్విఘ్నంగా నిరాటంకంగా ఈ మహాసభలు నిర్వహింపబడుతున్నాయి. 1928లో షష్టమ పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా సద్గురువర్యుల స్వగృహనందు ఈ కార్యక్రమాలు నిర్వహింపబడేవి. ఇప్పుడు ప్రస్తుతం ఇది పాతాశ్రమం నుండి కొత్త ఆశ్రమంలో 2000 సంవత్సరంలో ఇక్కడ మార్పు చేసి 2000 సంవత్సరం నుంచి 2025 వరకు ఇప్పటి వరకు 25 సంవత్సరాలు ఈ కొత్త ప్రాంగణంలో నిర్వహించుకుంటున్నాం. ఈ విధంగా ఇప్పటి వరకు 97 సంవత్సరాలుగా ఈ మహాసభలు ఎంతో ఘనంగా నిర్వహించుకుంటూ సమాజంలో ఒక ఆధ్యాత్మిక చైతన్యాన్ని, సామాజిక సేవా చైతన్యాన్ని కలిగిస్తూ మానవుడు మానవుడిగా మనుగడ సాగించేటువంటి దిశగా పయనింపజేస్తూ అనేక తాత్విక విషయాలు అనేక ప్రాంతాల్లో, అనేక దేశాల్లో, అనేక రాష్ట్రాల్లో ఈ యొక్క ఆధ్యాత్మిక తత్వం విస్తరింపబడుతుంది. అనేక యూనివర్సిటీల్లో కూడా ఈ ఆధ్యాత్మిక సెమినార్స్ కూడా నిర్వహింపబడుతూ ఉన్నాయి. ఈ విధంగా ఈ యొక్క పీఠం యొక్క తత్వం నలుదిశలా వ్యాప్తి చేయాలనేటువంటి ఒక బృహత్తరమైనటువంటి సంకల్పము. ఎందువల్ల అన్నట్లయితే ఈనాటి సమాజంలో ఉన్నటువంటి కులతత్వాలు, ప్రాంతీయతత్వాలు, భాషాతత్వాలు, ఇక అనేక రకాలైనటువంటి మత ఛాందస తత్వాలతో ఎన్నో రకాలైనటువంటి సమస్యలతో కొట్టుమిట్టాడుతూ అశాంతి, అసహనము, ఒత్తిడి, ఆందోళన, ఇంకా ఇత్యాది విషయాలు ఎన్నో మనలో ఏర్పడి మనం మానవులు మానవులుగా కాకుండా మనకన్నా కింద జంతువులు ఏ విధంగా అయితే ప్రవర్తిస్తాయో అటువంటి జంతు ప్రవర్తన మనలో ఏర్పడి ఈనాటి సమాజంలో మానవతా విలువలు తరిగిపోయి నైతిక విలువలు కోల్పోతూ సమాజంలో ఒక మానవ తత్వాన్ని మనం మరిచిపోతున్నాం. అంచేత ఆ మానవ తత్వాన్ని మనలో గుర్తు చేస్తూ మనకు భగవంతుడు ప్రసాదించినటువంటి మేధస్సుని జ్ఞాన సంస్కృతి చేత మన సంస్కారాన్ని ఏర్పరించుకుని మానవుడు మానవుడిగా మనుగడ సాగించాలి అన్నట్లయితే ప్రతి ఒక్కరికి, ప్రతి మత ధర్మస్థులకు, ప్రతి కులస్తులకు, ప్రతి ఒక్కరికి, మానవులందరికీ ఆధ్యాత్మికత అనేటువంటిది అవసరము.